కొత్తరెడ్డిపాలెంలో అత్యాచారానికి గురికాబడి మృతి చెందిన 7వ తరగతి బాలిక పి శైలజ కుటుంబాన్ని స్థానిక ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ పరామర్శించారు. రాష్ట్ర వ్యాప్తంగా బాలికలపై జరుగుతున్న అత్యాచారాల పట్ల ఆయన ఆవేదన చెందారు. బాలిక కుటుంబానికి ప్రభుత్వం నుంచి భరోసా కల్పిస్తామని ఆయన తెలియజేశారు. ఈ ఘటనకు పాల్పడిన నిందితునిపై కఠిన చర్యలు తీసుకునేలా హోంమంత్రితో కూడా మాట్లాడమని ఆయన అన్నారు. రాబో రోజుల్లో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా మహిళలకు, బాలికలకు భద్రత కల్పించే విధంగా ప్రత్యేకమైన చట్టాలు రూపొందించి వారి భద్రతకు భరోసాగా ప్రభుత్వం నిలబడుతుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ తెలియజేశారు.
చాలా బాధాకరం ఈ సంఘటన, దురదృష్టకరం కూడా. ఎందుకంటే స్కూల్లో చదువుకోవాల్సిన పాపని కిరాతకంగా హత్య చేయటం జరిగింది. అలాగే ప్రభుత్వ పరంగా కూడా పోలీస్ యంత్రాంగం ఎవరైతే సంబంధించిన వ్యక్తి ఈ సంఘటనకు కారణమయ్యారో దానికి సంబంధించి అతన్ని అరెస్ట్ చేయడానికి పోలీస్ టీములు కూడా స్పందించి దాని మీద పనిచేస్తూ ఉన్నాయి. త్వరలోనే మాకు ఇవాళ రేపట్లో అరెస్ట్ చేస్తారనే నమ్మకం కూడా మాకుంది. కాకపోతే ఏంటంటే కుటుంబం ఇంట్లో కళ్ళ ముందు ఆడుకోవాల్సిన పాప ఆ విధంగా చనిపోవటం అనే దాన్ని చాలా తీవ్రంగా మా అందరినీ కూడా కలిసివేస్తూ ఉంది. ఎందుకంటే మనం ఇవాళ ప్రభుత్వ పరంగా మేము ఆ కుటుంబానికి అన్ని విధాలుగా కూడా అండగా ఉంటాం. ఆర్థిక పరంగా కానివ్వండి, ఇతరత్ర అన్ని అంశాల్లో కూడా ఆ కుటుంబానికి అండగా ఉంటాం. ప్రభుత్వ పరంగా ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం అందే విధంగా చేస్తాం. అలాగే ప్రత్యేకించి నిన్న హోంమంత్రి గారితో కూడా మాట్లాడటం జరిగింది. రాష్ట్రంలో మనం ఈ వరుస సంఘటనలు, చాలా సంఘటనలు జరిగినాయి. ఎందుకంటే అందరూ కూడా 10 సంవత్సరాల లోపు స్కూల్కి వెళ్ళే పిల్లలే. మనం నంద్యాల చూసుకున్నా, ఇక్కడ చూసుకున్నా అంతా కూడా స్కూల్కి వెళ్ళే పిల్లల మీద వరుస సంఘటనలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో అవసరమైతే ఒక ప్రత్యేక కోర్టునైనా ఏర్పాటు చేసి ఇటువంటి వాళ్ళకి త్వరితగతిన శిక్ష పడే విధంగా చేయాలనేది కూడా ప్రభుత్వం యొక్క ఆలోచన ఉంది. కాబట్టి ఆ విధంగా కూడా ప్రభుత్వం పరంగా నిన్న క్యాబినెట్లో కూడా చర్చిస్తామని చెప్పి హోంమంత్రి గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ సంఘటనలన్నీ కూడా ప్రతి ఒక్కరిని అందరినీ కూడా కలిసివేసే సంఘటనలు ఇవన్నీ. ఎందుకంటే మనం చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లల మీద ఈ విధంగా చేయటం, జరగటం, చంపబడటం అనేది మనం సభ్య సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా ఖండించాల్సిన అంశం. నిందితులకి కఠినమైన శిక్షలు పడే విధంగా చేస్తాం. మళ్ళీ ఇటువంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలని కూడా కోరటం జరుగుతుంది. తప్పనిసరిగా మేము ఆ కుటుంబానికి అన్ని విధాలుగా కూడా వాళ్ళకి ఇక్కడ మరి స్థానిక ఎమ్మెల్యే మన రామాంజనేయులు గారు ఉన్నారు, వారితో కూడా మాట్లాడతాం. ఇళ్ల స్థలం కావచ్చు, ప్రభుత్వ పరంగా కావాల్సిన ఆర్థిక సహాయాన్ని ఆ కుటుంబానికి అందించి వారికి అండగా మేము నిలబడటం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు దావీదు.
నా పేరు దావీద్ అండి.
ఏటుకూరండి. అయితే నేను చేబ్రోలు అత్తగారింటి కాడ ఒక 10 సంవత్సరాల నుంచి ఉంటానండి. అయితే నాకు ఒక బాబు, ఒక పాప అండి. అయితే మేము అక్కడే 10 సంవత్సరాల నుంచి నివసిస్తూ ఉంటున్నామండి. అయితే మొన్న జరిగిన సంగతి, పాప వీళ్ళు ఉదయం పూట ఇద్దరు కలిసి హై స్కూల్ కని వెళ్ళారండి. వెళ్ళిన తర్వాత పాప మధ్యలో 11, 11:30 టైంలో బయటకు వచ్చిందండి. ఆ సంగతి వాళ్ళ అన్నయ్య తెలియదండి.